సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.
దైవాజ్ఞను నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాల నీల విరచారు.
మా ఆత్మలు రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా,
మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
నీ కొరకై జీవించెదము.
ఘటాన్ని ఘనంగా కాపాడుకోవాలి. నీ శరీరం దేవుని ఆలయం. ఇది మీరు విలువ పెట్టి కొనబడిన వారు.
సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకి పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయముగా మేము చంపారు.
మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము.
సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
That he gave his only begotten Son, that whosoever believeth in him should not perish, but have everlasting life.
సువార్తను అందించుటకు ఎన్నో హింసలు పొందారు. ఆకలితో మోకాళ్ళూని సంఘమును పోషించారు. మాకు మాదిరి చూపించుటకు క్రీస్తును పోలి జీవించారు. మీ జత పని వారము మేము, మీ జాడలో ఇక నడిచెదము. పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము. ఉన్నత పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము.
దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా, నీ ప్రజల మొరను ఆలకించుమా, నీ కృపలో మమ్మును నడిపించుమా, మన్నించి బ్రతికించు, ఉజ్జీవం గ్రహించు.
ఒక్క ఫోటో.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు బాబు. సాయంకాల సమయంలో 5 గంటల సమయంలో నా ప్రభా మీ ప్రార్థన చేస్తున్నప్పుడు వరకు నైనా నీ బిడ్డలు ప్రవీణ్ పగడాల గారి నుంచి నా తండ్రి ర్యాలీ చేసి నా తండ్రి బిడ్డను ఎంతగానో నా తండ్రి ప్రార్థన చేశాడు.
అందుకని బండి వేసుకుందామని రారా బండి, రారా బండి వేసుకుని అలా వదిలేసుకుంటూ.
బిడ్డ ఆత్మకు శాంతి కలగాలని అయినను నా తండ్రి నీ నామమును బట్టి తండ్రి బిడ్డ నడుచుకుంటున్నప్పుడు నా ప్రభా సాతానుడు శోధించి ఉరికి ఇబ్బందులు పెట్టి మరణానికి తండ్రి అడ్డు చేసినట్లు నా తండ్రి గుర్తించుకున్నాం తండ్రి. స్తోత్రం. బిడ్డకు న్యాయం చేకూర్చండి, సహాయం దయచేయండి, వారి కుటుంబానికి తండ్రి ఓదార్పు దయచేయండి ప్రభు. స్తోత్రం. ఈరోజు దేవా ఈ రాష్ట్రమంతా కూడా బిడ్డ కోసం తండ్రి ర్యాలీ చేసి ప్రతి బిడ్డలు మీకు తోడని సహాయం దయచేయండి ప్రార్థన చేసి అడుగుతున్నాను దేవుని స్తోత్రాలు దేవా. నా దేవుని సేవకులందరినీ కూడా వాక్యాన్ని బట్టి నేను నడుచుకునే ధన్యత అదృష్టం బిడ్డలందరికీ దయచేయండి. వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆ సహాయం దయచేయండి. కృపావరాలతో నింపుకోమని తండ్రి. జరగవలసిన తండ్రి కార్యక్రమంతా మీరే అధ్యక్షులు వహించి ఆది నుండి అంతవరకు మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసు నామమున అడిగి ప్రార్థన చేసి అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు, పగడాల ప్రవీణ్ గారు తండ్రి ప్రభు, నీ పని చేస్తుండగా తండ్రి ప్రభు, నాయన దినము తీర్చుకోలేక నా తండ్రి ప్రభు, నాయన మా బిడ్డ తండ్రి ప్రభు నీ సన్నిధికి చేర్చారు. అయినా కానీ తండ్రి ప్రభు, నీ నామం హెచ్చించబడాలా, అపవాది నామం తగ్గించబడాలి ప్రభు. ఇప్పుడు నా తండ్రి శరణ చేతుల బిడ్డలందరూ కూడా నీ కృపతో ఇంకా ఇచ్చే కింద నాయన నేత్రాలు తెరిచకి నాలికలు ఒప్పుకుంటకి సహాయం చేసి మహిమపరచుకోమని అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ప్రవీణ్ గారి విషయంలో, ప్రవీణ్ గారి విషయంలో, డాక్టర్ ప్రవీణ్ గారి విషయంలో, ప్రవీణ్ పగడాల గారి విషయంలో.
ప్రార్థన. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదునన్న దేవా, మా దేశమును కనికరించుము. అంధకార శక్తుల నుండి, దురాత్మల సమూహముల నుండి ఈ దేశమును విడుదల చేయుచున్నాము. అవినీతి అక్రమాల నుండి, ఉగ్రవాదుల దాడుల నుండి ఈ దేశమును తప్పించుచున్నాము. నానా విధములైన బాధలతో, వ్యాధులతో, రుగ్మతలతో బాధపడుచున్న వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థపరచుచున్నాము.